హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి వినాయక చవితి సందర్భంగా 9 రోజులు 9 ప్రోగ్రాంలు ఉంటాయని చెప్పాను కదండి. వినాయక చవితి నెక్స్ట్ డే అన్నమాట ఈ ప్రోగ్రాం వచ్చేసి పిల్లల చేత అయితే ఉట్టు కొట్టిపిస్తున్నారు అన్నమాట. ఇక్కడ ఎత్తుకొని కొట్టిపిస్తున్నారు. ఇక్కడ ఉట్టు కొట్టేది మా శ్యామ్ అన్నమాట. వాడే కొడుతున్నాడు ఉట్టు. పిల్లల చేత అయితే ముందుగా కొట్టిపించేశారు. ఇంకా లాస్ట్గా అయితే ఇంకా శ్యామ్ చేత అయితే కొట్టిస్తున్నారు అన్నమాట. ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అనేది వీళ్ళు పెడుతున్నారు. 9 రోజులు 9 ప్రోగ్రాంలు అన్నమాట. రోజు కూడా చొప్పున అయితే పిల్లల చేత అయితే ఆడిపిస్తున్నారు వీళ్ళు. సో ఇప్పుడైతే వినాయక చవితి నెక్స్ట్ డే అయితే ఫస్ట్గా ఉట్టు కొట్టిపిస్తున్నారు అన్నమాట. ముందుగా అయితే పిల్లల చేత కొట్టిపించేశారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా ఇక్కడ శ్యామ్ చేత కొట్టేస్తున్నారు అన్నమాట. ఇంకా వాటర్ అయితే ఫుల్ కొట్టేస్తున్నారు అన్నమాట, సూపులు పెట్టి మరీని. ఆ వాటర్కి వాడు కొట్టలేకపోతున్నాడు. చాలా బాగుందండి చూడడానికి. చాలామంది అయితే వస్తున్నారు. అలా సరదాగా పిల్లల చేత నైట్ ఎప్పుడు అవుతుందా, ఎప్పుడు గేమ్స్ అనేది పెడతారా అన్నట్టుగా చూస్తున్నారు అన్నమాట. అంత బాగా పెడుతున్నారు. ఏ రోజు ప్రోగ్రామ్ ఆ రోజు మీతో షేర్ చేయడానికే చూస్తాను. వీడియోని కూడా ఎవరు మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. పిల్లలతో ఇలా సరదాగా గేమ్లు అనేది ఆడిస్తున్నారు. ఇక్కడైతే ఉట్టి కొట్టేశారు కదా, కృష్ణుళ్ళ అయితే ఫొటోస్ అనేది తీసుకుంటున్నారు అన్నమాట. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు. అంటే రోజుకు గేమ్ కదా, పిల్లలకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. నేను పార్టిసిపేట్ చేస్తాను, నేను నగ్గుతాను అన్నట్టుగాని పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్తాను నేనైతే. అందరం కూడా చూస్తానికి అయితే వెళ్తున్నారు. ఇంక ఇక్కడైతే డాన్సులు వేస్తున్నారు అన్నమాట. మీ ఊర్లో ఎలా చేస్తున్నారు వినాయక చవితి? ఇక్కడ మా ఊళ్ళో అయితే బాగా చేస్తున్నారండి. ఇలా రోజుకో ప్రోగ్రాం పెట్టి పిల్లల్ని అయితే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారన్నమాట. ఇంకా సైకిల్ గేమ్స్ అని, ఇంకా కుర్చీల గేమ్ అని, లెమన్ అండ్ స్పూన్ అని గేమ్ కానీ అలా అన్నమాట. బాగా అనుకున్నారు అసలు పిల్లల చేత ఇలా ఆడిపించాలి అనేసి. ఇంకా నగ్గిన వాళ్ళకి ప్రైజులు కూడా ఉన్నాయంట. లాస్ట్ అయితే మీకు చెప్తాను ఎవరికి ఏ గేమ్లో ఏమొచ్చింది అన్నది కూడా. ఇక్కడైతే శ్యామ్ చేత డ్యాన్స్ వేపిస్తున్నారు అన్నమాట వీళ్ళు. బాగుంది కదండి ఇలా చూడడానికి పిల్లలతో ఇలా సరదాగా. మీకు ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేసి చెప్పండి. మాకైతే బాగా అనిపించింది. సో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా శ్యామ్ చూడండి అసలు తడిసిపోయాడు అసలు మొత్తానికి. ఇంకా కృష్ణుళ్ళ ఫ్లూట్ వదమంటున్నారు అన్నమాట.
అలా ఇలా ప్రోగ్రాంలు గట్టా పెట్టడం వల్ల పిల్లలకి బాగా నచ్చుతుందండి. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. మళ్ళీ ఎప్పుడు వినాయక చవితి వస్తుందా అని వెయిట్ చేస్తారు సంవత్సరం పొడుగుతా కూడా ఇలాంటి గేమ్ల వల్ల. అంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు కదా, మళ్ళీ వచ్చినప్పుడు నేను ఆడతాను అన్నట్టుగా వాళ్ళు అనుకుంటారు. నాకైతే ఇలా చేయడం అనేది నాకు నచ్చిందండి. సో మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి నాకు. ఇంకా ఫుల్ హ్యాపీ అన్నమాట శ్యామ్ వచ్చేసి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అలాగే 1000 మందికి దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ కాస్త సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి మీరు లైక్ చేసినట్టయితే. ఇంకా రోజుకో ప్రోగ్రామ్ కదా, ప్రతిరోజు ప్రోగ్రామ్ని మీతో షేర్ చేస్తాను. ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియోని చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.